Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము చేయబోయే రెసిపీ ఆలూ బటానీ కుర్మా. పరోటా, చపాతీ, పూరి, రోటీ వాటిల్లోకి Perfect Combination. ఈ బఠానీ కుర్మా చాలామంది చాలా రకాలుగా చేసుకుంటారు. కొందరికి కుర్మా నీరు నీరుగా వస్తుంది, కానీ కుర్మా అంటే చిక్కగా ఉండాలి, అప్పుడే రుచిగా ఉంటుంది. పర్ఫెక్ట్ టేస్ట్తో పాటు మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేంత బాగుండాలి. మన కుర్మా రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా ఒక కప్పు బఠానీని శుభ్రంగా కడిగి ఒక నైట్ మొత్తం నానబెట్టుకొని కుక్కర్లో ఉడికించుకోవాలి. బఠానీని ఒక నైట్ అంతా నానబెట్టుకుంటే 3 విజిల్స్కే ఇలా మెత్తగా ఉడికిపోతాయి. ఇలా మెత్తగా ఉడికించుకుంటేనే కుర్మా పర్ఫెక్ట్ రుచి వస్తుంది. అలాగే 2 మీడియం సైజ్ ఆలూని శుభ్రంగా కడిగి మెత్తగా ఉడికించుకొని పై తోలు మొత్తం తీసేసి ఉంచాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి ఒక గంట ఆయిల్ వేసి వేడెక్కాక ఓ స్పూన్ ఆవాలు, ఓ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడించి ఇందులోనే ఒక బిర్యానీ ఆకు, పొడవుగా తరిగిన ఉల్లిపాయలు వేసి దోరగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఈ కలర్లో ఉల్లిపాయలు వేగాక కొద్దిగా కరివేపాకు, ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని 2 పెద్ద సైజ్ టమాటో తరుగు వేసి మెత్తగా మగ్గించుకోవాలి. ఇందులోనే ఓ స్పూన్ పసుపు,
రుచికి సరిపడా ఉప్పు,
ఓ స్పూన్ ధనియాల పొడి, ఓ స్పూన్ గరం మసాలా, ఓ స్పూన్ చికెన్ మసాలా, రుచికి సరిపడా కారం, కొద్దిగా మ్యాగీ మసాలా వేసి వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. టమాటో ఇలా మెత్తగా ఉడికాక ఉడికించుకున్న ఆలూని ఇలా చిదుముకుంటూ వేసి ఇందులోనే ఉడికించుకున్న బఠానీ కూడా వేసి బాగా మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసి బాగా చిక్కపడేంత వరకు కుర్మాని ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలకి కుర్మా ఇలా చిక్కగా ఉడికిపోయింది. కుర్మా అంటే ఇలా ఈ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. ఇలా ఉంటేనే కుర్మా అసలైన ఫ్లేవర్ని ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా చివరిగా సన్నని కొత్తిమీర తరుగు వేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ ప్లేట్లో పరోటా ఆలూ బఠానీ కుర్మా కాంబినేషన్లో సర్వ్ చేసాం. మా ఇంట్లో వాళ్ళకి ఈ కాంబినేషన్ అంటే చాలా బాగా ఇష్టపడతారండి. ఇందులోనే కాదండి, ఎలాంటి బిర్యానీ రైస్, బగారా రైస్ వాటిలోకి కూడా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ పరోటా, రోటీ, పూరి వాటిలోకి ఇంకా బాగుంటుంది.
టేస్ట్ చూసాక మీరు కూడా ఈ కాంబినేషన్కి ఫ్యాన్ అయిపోవాల్సిందే, అంత బాగుంటుంది. ఖచ్చితంగా చేసుకోవాల్సిన రెసిపీ అండి. ఈ రుచికరమైన కుర్మాని అస్సలు మిస్ అవ్వకండి. ఒకసారి మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.